మొన్న గౌరవనీయులు ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి మీద నిందలేయడము, ఈ ప్రజా సంఘాలు జరిగింది జరగంది వాళ్ళకి తెలియదు. తెలియకపోయినా బుడ్డా రాజశేఖర గారు చేసిన నిందను బలోపేతం చేసి ప్రజల్లో వెళ్ళేటట్టుగా చేయడం ఇది అసభ్యకరంగా మేము భావిస్తున్నాం. అలాగే అక్కడ జరిగిన సంఘటన శిఖరం దగ్గర ఎమ్మెల్యే గారు కులాన్ని చూసి వాళ్ళని అడిగిండాడు. ఏ కులం ఏం కథ అని ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుస్తుంది? దాన్ని ప్రజా సంఘాలు కులాలపై అంటగట్టడం, కమ్యూనిటీని రుద్దడం అనేది చాలా బాధాకరం. నిన్న జరిగిన ఈ గిరిజన ప్రజా సమాఖ్య ఏదైతే ఉందో ఆల్రెడీ వాళ్ళను వైసీపీ గిరిజన ప్రజా సమాఖ్య అని గతంలోనే పిలవడం జరిగింది. వాళ్ళు చేసిన అరాచకాలను, వాళ్ళు చేసిన దురాగతాలను చూసే వాళ్ళను పార్టీ సస్పెండ్ చేసింది. ఆల్రెడీ ఆయనకు ఒక బిరుదు ఇచ్చినారు, మంచం కింద మామ అని ఆ శంకర్ నాయక్ గారికి. మళ్ళీ ఆయన పోయి ఉరుక్కుంటూ వచ్చి ఆ మార్కాపురంలో ఏదో జరిగిపోయిందని స్టేట్మెంట్ ఇవ్వడము చాలా బాధాకరం. ఆల్రెడీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు గిరిజనులకు, అంబేద్కర్ యూనివర్సిటీ అయితేనేమి, గిరిజన పథకాలలో గూడాలలో, చెంచుగూడాలలో పథకాలు ఏవైతే చేయలేదో అప్పుడు ఏం చేస్తారా? నిద్రపోతున్నారా మీరు? గిరిజన ప్రజా సమాఖ్య ఇంకా ప్రజా సంఘాలన్నీ కలిపి ఎమ్మెల్సీ అనంతబాబు అయితే డోర్ డెలివరీ చేసినారు మందిని, అతన్ని చంపి, డ్రైవర్ని చంపి. అప్పుడు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. అప్పుడంటే వైసీపీ ప్రభుత్వం ఉందని మీకు వైసీపీ ప్రభుత్వంలో పదవులు ఇచ్చినారని చెప్పేసి మీరు గమ్ముండడం దుర్మార్గం. ఈ ప్రజా సంఘాలు ఏ ప్రజా సంఘాలు అయితే వచ్చినాయో ఆ ప్రజా సంఘాలు ఎన్ని సంఘాలు ఉన్నాయో చూసుకొని మీరు ఒక్కటే సంఘాన్ని మార్కాపురంలో ఒకటి, నంద్యాలలో ఒకటి పెట్టడం, అదేదో ప్రజా సంఘాలన్నీ వైసీపీ తరపునే ఉన్నాయి, ఇంకా గిరిజనులంతా వైసీపీకే ముఖ్యంగా ఉన్నారని చెప్పేసి మీరు భావించి ప్రజలను చెడుదోవ పట్టించే మార్గాన్ని తప్పుకుంటే మంచిది. మీరు చేసే పనులు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో ఫైట్ చేయండి. గిరిజనులకు ఇది కావాలా అది కావాలని. గౌరవనీయులు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే మంత్రి రాకతో ఆయన శ్రీశైలం పోయినాడు. వచ్చిన తర్వాత బండ్లు వెహికల్స్ దండిగా ఉన్నాయి శిఖరం దగ్గర. దిగి వాళ్ళను ఏదో మాట్లాడాలని పోవడమే జరిగింది తప్ప ఆడ ఉండే డ్యూటీలో ఆ గిరిజనుడా ఇంకో అదర్ క్యాస్ట్ అనేది అతనికైతే తెలియదు. దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎమ్మెల్యే గారిపై రుద్దడం దుర్మార్గము. ఎమ్మెల్యే గారు చొరవతోనే ఇప్పటికీ వాటర్ ట్యాంకులు అయితేనేమి, పొలాలు అయితేనేమి, జమీనగర్ తాండా అయితే, చెంచుగూడాలు అయితేనేమి, నిన్న రాఖీ పండుగ కూడా గిరిజనుల మహిళలతోనే రాఖీ కట్టించుకొని ఆయన ఉనికిని చాటుకున్నారు. అలాంటి గిరిజనుల పైన ప్రేమ అతనికి చాలా ఉంది. దాన్ని మీరు అది చెప్పడం లేదు బయటికి. ఆయన ఏదో చేసినాడని, ఆయన చేసినది మీరు చూసినారు, అక్కడ చూడలేదు కదా. ఎవడో చెప్పిన దాన్ని బట్టి మీరు రెచ్చిపోయి మాకు వైసీపీ ప్రభుత్వంలో మాకు వైసీపీ వాళ్ళు మంచి శాలువా కప్పి సన్మానం చేశారనే రీతిలో మీరు దాన్ని ప్రబలం చేసి మీరు ఆ ఎమ్మెల్యేపై రుద్దడం దుర్మార్గము. ఇప్పటికైనా మానుకొని మీ జీవితాలు ఏదైనా గిరిజనులకు అంకితం చేయాలనుకుంటే గిరిజనులకు ఈ ప్రభుత్వం ద్వారా పథకాలు ఏవైతే ఇంకా రాలేదో, కొంతమందికి ఆధార్ కార్డులు లేదు ఇంతవరకు. మీ వైసీపీ ప్రభుత్వం ఎవరు ఇచ్చినారు? ఎవరు లేదు. ఇప్పుడు ప్రభుత్వంలో ఫైట్ చేసి ఆధార్ కార్డులతో సహా ఇప్పగలుగుతున్నాం మేము. మీరు చేసినారా? మొన్న ఎస్ఎన్ తాండలో ఎవరు శివనాయక ఎవరు అప్పుడు చక్రపాణి రెడ్డి ఏదో చేసినారు. అప్పుడు చక్రపాణి రెడ్డి పైన ధర్నా ఎందుకు చేయలేదు మీరు? అంటే వైసీపీ ప్రభుత్వం అనే. అప్పుడు మళ్ళీ అప్పుడు ఏదో ఎస్ఎన్ తాండలో ఆ పాప చనిపోయింది, అప్పుడు ఎందుకు రాలే మీరు బయటికి? కర్నూలులో ధర్నా చేస్తే ఇక్కడ ఉన్న గిరిజనులు ఆత్మకూరు వెలుగోడు గిరిజనులు పోయి వెలుగోడులో తన్నులు తిన్నారు పోలీసు వాళ్ళ చేత. అప్పుడు డిపార్ట్మెంట్ ఎందుకు ధర్నా చేయలే మీరు? అంటే ఈ ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ, మీరు వైసీపీకి మద్దతు తెలుపుకుంటున్నారని అర్థమైతే ఇలా గిరిజనులకు అందరికీ అర్థమవుతుంది. మీరు తిక్క తిక్క పనులు చేస్తే అది మాకు ఒరిగేది ఏం లేదు, మీకు ఒరిగేది ఏం లేదు. అది మీరు ఇప్పటికైనా దయచేసి కర్నూలులో ప్రీతిబాయి చనిపోయి ఎన్నేళ్ళు అవుతుంది, మీరు ఒక్కరోజున పోయి ధర్నా చేసినారా? పైనుంచి మళ్ళీ స్టేట్మెంట్లు ఒకటి ఆ ఎవరినో నలుగురు పిలుచుకోవడం, విలేకరులు ఆ సాక్షి పేపర్ ఒకటి ఉంది, పాంప్లెట్ పేపర్, దాన్ని పట్టుకోవడం, వాడిని పట్టుకోవడం, అందరు రావడము, సాక్షి పేపర్లో విలేకరు మీ ఇష్టం వచ్చినట్టు చేయడం. దీన్ని ఎవరు గిరిజనులు సహించరు. మిమ్మల్ని గిరిజనులు ఎవరు ఎన్నుకోలేదు మిమ్మల్ని. మీరు గిరిజన ప్రజా సమాఖ్య పెట్టుకొని అనంతపూర్లో ఒకటి నంద్యాల ఇద్దరిని పెట్టుకొని గులుగులాడడం, మీరు అధికారుల కాడ ఏమేమి చేస్తున్నారు నంద్యాల అన్నీ మాకు తెలుసు. మేము అన్ని బట్టబయలు చేసినామంటే మీరు చాలా ఇబ్బంది పడతారు, మీరు దేనికి తరం కాకుండా పోతారు. ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేయంటే గౌరవనీయుల బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి గిరిజనుల మీద చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే ఆత్మకూరు నియోజకవర్గంలో గిరిజనులు చాలా మంది ఉన్నారు. తాండాలు దాదాపు 36 నుంచి 40 తాండాలు ఉన్నాయి. ప్రతి తాండా గిరిజన చర్చిగూడాలు అన్నీ వాళ్ళు ఎక్కువ అభిమానంతోనే చాటుకుంటారు ఆయనను. మీరు గిరిజనులు, మేము గిరిజనులు, మాకు అందరు గిరిజనులు వచ్చి మాకు చెప్పినారు మద్దతు. ఎవరు వచ్చి చెప్పినారో ఒక్కరు నిరూపించండి. మీకు గిరిజనుడు వచ్చి మాకు ఎమ్మెల్యే గారు కొన్నారని చెప్పి వాడిని పలకరించండి. మీరు వాడిని స్టేట్మెంట్ ఇప్పిలా, మీరు ఇవ్వడం ఏంది అది? అంటే దాన్ని మీరు పార్టీలకు అంటగట్టడానికే, కమ్యూనిటీకి అంటగట్టడానికే. కాబట్టి మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా ఉండి ఏదైతే మీరు బుడ్డా రాజశేఖర రెడ్డి నిందలేసినారో ఆ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు మీ ఏ సమక్షంలో అయితే స్టేట్మెంట్లు అదే సమక్షంలో మీరు క్షమాపణ కోరాల ఖచ్చితంగా. కోరకుంటే మాత్రం మీకు గిరిజనులు తగిన బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నారు. నా పేరు డుమావత్ స్వామి నాయక్, రాష్ట్ర అధికార ప్రతినిధి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్, నంద్యాల.
గౌరవనీయుల బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని అసభ్యమైన పదజాలతో తాగి తాగి అధికార దుర్వినియోగం చేస్తారని చెప్పి అసభ్యంగా మాట్లాడడం చాలా బాధాకరము. గిరిజనులు అంటే ఆయనకి ఎంతో ఇష్టము. ఇప్పుడు మహానంది ట్రస్ట్ బోర్డులో కానీ ఒక ఎస్టీ కాశీనాయక్ అతనికి ఇచ్చినాడు. తర్వాత వచ్చేసి చెంచల్ల మీద కానీ, సుగారుల మీద కానీ, ఎరకల వాళ్ళ మీద కానీ శ్రీశైలం నియోజకవర్గంలో ఎంతో ఆప్యాయత చూపించే బుడ్డా రాజశేఖర రెడ్డి మీద నిందలేయడం మంచి పద్ధతి కాదు. ఆయన మీద నిందలేయడం చాలా బాధాకరం మాకు. ఆడ జరిగే విషయం ఒకటి, మీరు చెప్పేది ఒకటి. కమ్యూనిటీని ఎలా చూస్తాడు ఆయన? ఆడ ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది. సున్నిపెంటలో ఏది జరిగినా కానీ ఫారెస్ట్ అధికారులు ప్రతి ఒక్కటి రోడ్డు మీద ఒక చిన్న వెహికల్ మీద ఆపడం, డబ్బులు వసూలు చేయడం.
డ్రింక్ తాగింది ఆ ఫారెస్ట్ అధికారులు కాబట్టి పూర్తిగా తెలుసుకొని మనమేనా ముందుకు పోవాల్సిందిగా ప్రజా సంఘాలు కోరడం జరిగినది.
నిన్న జరిగిన సంభాషణలో శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి మీద ప్రజా సంఘాలు ఎస్టీలో మేమని చెప్పేసి కొంతమంది నాయకులు ఉన్నారు. కొంతమంది కాదు, రాజు నాయకు నిన్న బుడ్డా రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడడము చాలా బాధాకరం. అసలు రాజు నాయకు బుడ్డా రాజశేఖర రెడ్డి గురించి ఏం తెలుసు అని మాట్లాడినాడు? నోరు మాట్లాడేటప్పుడు సంఘం అని ఒక పేరు పెట్టుకొని నువ్వు వెనక ఒక జెండా, ముందర సంఘం జెండా, వెనక వైసీపీ జెండా పెట్టుకొని మాట్లాడుతున్నావు రాజు నాయక్, జాగ్రత్త. బుడ్డా రాజశేఖర రెడ్డి గురించి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల. పొరపాటున ఏమన్నా కూడా ఈసారి నుంచి బుడ్డా రాజశేఖర గారిని మాట్లాడితే నీ చరిత్ర మొత్తము చెప్పే పరిస్థితి తెచ్చుకుంటావు. నువ్వు చాలా జాగ్రత్త ఉండు రాజునాయక్. సంఘంకు మాట్లాడుతున్నావు కానీ సంఘం గురించి రావటంలే. ఏమన్నా వస్తే మన ప్రభావాలు నేను ఏ విధంగా బతకాలా, యాడ ఎవడన్నా కొట్లాడినాడో ఆడికి పోవాలా, సంఘాన్ని రుద్దాలా. ఎస్టీ అని ఒక దీని మీద రుద్దుతున్నారు. మీరే నిన్న ఒక ఆఫీసర్ దగ్గరికి పోతే ఒక ఆఫీసర్ అన్నాడు నిన్న, ఏమని, ఎందుకయ్యా మీరు మాటకు వస్తే వాళ్ళు కొట్లాడితే సుగాలి అని పెడుతున్నారు, ఎందుకు ఈ మధ్య ఇంత హీనంగా దిగజారారని ఒక ఆఫీసర్ అన్నాడు. అది మొన్ననే రీసెంట్గా 3 రోజుల కిందట. దానికి మచ్చ తెచ్చింది ఎవరంటే మీరే. ఎస్టీకి మచ్చ తెస్తున్నారు ఎవరంటే నంద్యాలలో ఉండే రాజునాయక్ వాళ్ళే. కాబట్టి రాజునాయక్ సుగాలి అనే పేరును కించపరచొద్దు. ఆడ ఏదన్నా ఘర్షణ జరిగితే ఆడ యా క్యాస్ట్ అని తెలుస్తుంది. ఎందుకు మీరు ఆ విధంగా రుద్దుతున్నారు? జరిగింటే వాస్తవంగా చూసుకొని మాట్లాడాలా. కాబట్టి జాగ్రత్త రాజునాయక్. ఇది నేను ఇంకా ఏం మాట్లాడదలుచుకోలేదు. పొరపాటున బుడ్డా రాజశేఖర అన్న గురించి మాట్లాడితే నీ చిట్కాలు మొత్తం బయటికి తీస్తే నువ్వు ఎక్కడ తిరగలేవు రాజునాయక్. ఇది జాగ్రత్త.
నా పేరు విజయ్ నాయక్. నేను నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఏదైతే వార్తాపత్రికలో చూస్తున్నామో, ప్రజా సంఘాలు అయితే ఏదే విధంగా నట రాజశేఖర రెడ్డి అయినటువంటి శ్రీశైలం నియోజకవర్గం బుడ్డా రాజశేఖర రెడ్డి పెట్టిందిలో పేరు. ఈరోజు చూస్తున్నటువంటి గిరిజనులకు రాజశేఖర రెడ్డి అన్న ఏ విధంగా సహాయం చేస్తున్నాడు, చేయలేదనే విషయంగా మన గిరిజన తాండాలలో కానీ చెంచు కాలనీలో కానీ ఎక్కడ అడిగినా చెప్తారు. అలాంటి రాజశేఖర రెడ్డి మీద ఈరోజు ప్రజా సంఘాలని చెప్పి దోచుకున్నటువంటి నాయకులందరూ ఆయన గురించి మాట్లాడే అర్హత లేనటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఈరోజు చూస్తే రాజశేఖర రెడ్డి అన్న గిరిజన మంత్రి అయినటువంటి సంధ్యారాణి వారు ప్రోటోకాల్ ద్వారా ఈరోజు రాజశేఖర రెడ్డి అన్న శిఖరం దాటి వెళ్తుంటే ఏ అయితే అధికారులు, డిఎఫ్ఓ అధికారులు అయినటువంటి బీట్ ఆఫీసర్లందరూ తప్పతాగి వాళ్ళనందరూ బండ్లల్లో ఆపి వేస్తుంటే మరి రాజశేఖర రెడ్డి అన్న అక్కడ ఏం జరుగుతుందని వాళ్ళ డ్రైవర్ని పంపిస్తే అక్కడ వెళ్ళినటువంటి డ్రైవర్ని ఆ అధికారులు ఏం చేశారంటే ఆయనను తోయడం జరుగుతుంది. ఆయన కొట్టడం వల్ల రాజశేఖర రెడ్డి అన్న కారు దిగి ఇది పద్ధతి కాదని చెప్పి మాట్లాడి వెళ్తే ఇదే మన బుడ్డ రాజశేఖర రెడ్డి అన్న గురించి ఏమంటారు, తాగి వాళ్ళందరినీ నానా రభస చేసి మాట్లాడి కొట్లాడాలని చెప్తారు. ఇదే రాజశేఖర రెడ్డి అన్న మన గురించి చెప్తున్నాం. ప్రజా సంఘాలకి విజ్ఞప్తి, ఈ రోజు ఉన్నటువంటి ప్రజా సంఘాలు ఏవైతే బాగా గుర్తుపెట్టుకోండి, రాజశేఖర రెడ్డి అన్న దినదినాభివృద్ధి చెందుతాడు కానీ మీ ప్రజా సంఘాల ద్వారా ఏనాడు కింద పడడు. ఈ రోజు పెట్టిన చెయ్య కానీ రాజశేఖర రెడ్డి అన్న ఇంకోసారి ఆయన గురించి మాట్లాడే అర్హత లేదని ప్రజా సంఘాలకు చెప్తున్నా. ఈ రోజు రాజశేఖర రెడ్డి అన్న గురించి చెప్పేది ఏమంటే, ఆయన ఉన్నతి ఎప్పటికైనా సరే అభివృద్ధి చెందుతూనే ఉంటాడు. ఎంతమంది వచ్చినా రాజశేఖర రెడ్డి అన్న కింద లాగే తత్వం లేదు. ఈ రోజు ఇంకో విషయం గొప్పగా అందరికీ చెప్తున్నా, రాజశేఖర రెడ్డి అన్న చేసినటువంటి విషయాలు ఆ శ్రీశైలం మల్లికార్జున అన్న స్వామి కూడా తెలుసు, ఆయన ఎటువంటి వాడు. ఈ రోజు గిరిజనులందరికీ సుఖము మంచిగా మంచి చేసేటటువంటి రాజశేఖర రెడ్డి అన్నని మీరు ఈ విధంగా తప్పు పెట్టడం తప్పు కాదు. ప్రజా సంఘాలు ఏ విధంగా అయితే ఉన్నారో ఈ నాయకులందరికీ మరో విధంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఈ మంచి పద్ధతి కాదు. రాజశేఖర రెడ్డి అన్నటువంటి వ్యక్తి ఉన్నతమైన వ్యక్తి. ఆయన గురించి నాలుగు కుక్కలు మొరిగిన మాత్రాన ఆయన గురించి ఎవరు కింద వేయరు. ఆయన ఎప్పటికైనా శిఖరం ఉన్నత శిఖరం లాగానే ఉంటాడు. రాజశేఖర రెడ్డి అన్నటువంటి వ్యక్తిని మనమందరం సపోర్ట్ చేసి ఈరోజు అందరం ఆయన విధంగా మనం కోరుకుందాం. చేయి చేయి కలిపి రాజశేఖర రెడ్డిని కాపాడుకుందాం. జై బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నకి, అలాగే బుడ్డా రాజశేఖర రెడ్డికి నమస్కారాలు.
వెలుగోడు మండలం మాధవరం గ్రామం ఉన్నం రామసుబ్బారెడ్డి. నేను గత 82వ సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తెలుగుదేశం ఒక కార్యకర్తలు, నేను ఒక కన్వీనర్గా పనిచేశాను. ఈనాడు బుడ్డా రాజశేఖర రెడ్డి మీద అపవాదులు వేసి అటవీ శాఖ వాళ్ళు లేనిపోని అగాధాలు సృష్టిస్తే మేము కార్యకర్తలు మేము సహించేది లేదు. ఇందుకు వాళ్ళు మూల్యం చెల్లించక తప్పదు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి జై.